మారుతి సుజుకి వాళ్ళు కొత్త కారు launch చేశారు, విక్టోరీస్ అని. చూడ్డానికి బాగుంది. అంటే నాకు తెలిసి అది గ్రాండ్ విటారానే కొద్దిగా అలా ఇలా ట్వీక్ చేసి చేంజెస్ చేసి పెట్టినట్టున్నారు. కాకపోతే సిఎన్జి ఇప్పుడు ట్యాంక్ ఉంది కదా, అది కింద పెట్టారు. ముందు బూట్లో ఉండేది కదా, సో ఇప్పుడు కింద పెట్టేశారనమాట. ఇన్బిల్ట్ లాగా ఉంది, బాగుంది చూడడానికి. సో మనకి బూట్ స్పేస్ కూడా వస్తుంది ఇప్పుడు, that is ఒకటి ప్లస్. ఇంకోటి ఏంటంటే భారత్ ఎన్క్యాప్లో సేఫ్టీ రేటింగ్ టెస్ట్ చేశారు, 5 స్టార్ వచ్చింది. ఇప్పటి వరకు సుజుకి కార్లో ఇదే హైయెస్ట్ స్కోరింగ్ అనమాట. ఇమేజెస్ పెడతాను చూడండి. సో క్రాష్ టెస్ట్లో అయితే మాత్రం బాగా పర్ఫామ్ చేసింది. ఫ్రంటల్ ఇంపాక్ట్ కానీ, సైడ్ ఇంపాక్ట్ కానీ, పోల్ ఇంపాక్ట్ కానీ బాగానే ఉంది స్కోరు. సుజుకి కార్స్లో this is one of the highest scoring అనమాట. సో అంటే సుజుకీలో చూద్దాం, స్కోరింగ్ అయితే బాగుంది. సో అది డ్రైవబిలిటీకి ఎలా ఉంటుందో సిఎన్జిలో, ప్లస్ హైబ్రిడ్ కూడా ఉంది దానికి. సో రేట్లు అయితే అనౌన్స్ చేయలేదు, ఎందుకంటే ఈ జిఎస్టీ రీఫార్మ్స్ చేశారు కదా. సో మేబీ తొందరలో ప్రైజెస్ కూడా అనౌన్స్ చేస్తారు. సో చూద్దాం ఎంత పెడతారో ఏంటో మరి.